నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా, మా గెలుపు అలుపా జయ హో. ఎవరూ లేరని, ఎవరూ రారని నమ్మిస్తున్న మా తలరాత, తానే తప్పని, నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో.
ఉచితంగా కరెంట్ ఇస్తాం. మంచి రోజులు వస్తాయి.
ముఖ్య అతిథిగా
గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, సలహాదారులు ఎం నరేందర్ రెడ్డి సార్ గారికి, మంత్రివర్యులకు,
అటవీ శాఖ, దేవాదాయ శాఖ మంత్రులు పెద్దలు కొండా సురేఖ గారికి, నాను కోటను అభివృద్ధి కోటగా మార్చాలని చెప్పేసి కంకణబద్ధుడై పనిచేస్తున్న పెద్దలు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి పెడతారని తెలియజేస్తూ, అదేవిధంగా డోర్నకల్లో ఒక 50 పడకల ఆసుపత్రి, మా మరిపెడకు ఆల్రెడీ 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసినందుకు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అది కూడా తొందరగా స్టార్ట్ చేసే విధంగా అధికారులకు సూచనలు ఇస్తూ తప్పక పంచుకుంటున్న మరి ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రులకు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు పొంగులేటి సీనన్న ప్రత్యేక శ్రద్ధ వరంగల్ అన్ని జిల్లాలో, వరంగల్ ఉమ్మడి జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Either you are Kodad or Suryapet.
Kodad, sir.
Okay.